నమస్కారం మిత్రులు, వీడియోలకి స్వాగతం. RAHUL TALKS YouTube ఛానల్కి స్వాగతం. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. కొంతమంది నటులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళు కొంతమంది తెలుగు స్పష్టంగా మారడానికి కొద్దిగా తడబాటు ఉంటుంది. అందువల్ల తప్పులు పోతే తెలుగులో మనకు ఒత్తులు పలకడం మిస్టేక్ అయితే చాలా ఉంటుంది. అందువల్ల వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు. కానీ కొంతమంది కామెంట్ వాళ్ళు కింద తెలుగులో మాట్లాడడానికి వస్తారు. వాళ్ళు అదే వాళ్ళు తెలుగులో మాట్లాడారు అనుకో, ఆ తప్పులు దొరబడితే తెలుగు భాషను అవమానించి మళ్ళీ వీళ్ళే అంటారు. అర్థమైందండి? ఇప్పుడు ఆ వ్యక్తికి ఏ ఏ లాంగ్వేజ్ కంఫర్ట్ అయితే, ఎందుకంటే తప్పులు తప్పులు మాట్లాడితే వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు. ఇంకోటి భాషను అవమానించినట్టు ఇలా చేస్తున్నారు. నేను చెప్పేది ఈ కామెంట్ చేసే తెలుగు మాట్లాడే వాళ్ళకు, మీ కొడుకులను కానీ మీ బిడ్డలను కానీ మీ కూతుర్లను కానీ మీరు తెలుగు మీడియంలో చేర్పించారా? ఇప్పుడున్న తరుణంలో మీకు మీ పిల్లలను తెలుగు మీడియంలో చేర్పించినట్టు చూపించండి. నేను చెప్పేది ఏంటంటే ఆ యొక్క వ్యక్తి మాట్లాడేటప్పుడు ఏ లాంగ్వేజ్ అయితే తప్పులు రాకుండా ఉండదో అలాంటి లాంగ్వేజే వాడతారు. కొంతమంది ప్రముఖ నటులు ఉంటారు. వాళ్ళు చిన్నతనంలో ఫారెన్లో చదువుకొని వస్తుంటారు. ఒక 10 ఇయర్స్ అలా ఉంటే ఆ లాంగ్వేజ్కు అడిక్ట్ అవుతాం మనం. అంతగా ఎందుకండి, నార్త్లో మహారాష్ట్ర చదివినా అనుకో, మరాఠీ మనకు వచ్చేస్తుంటుంది. అది మనకు ఎక్కువ టైం ఉంటుంది, కంఫర్ట్ లెక్క కొడుతుంది. మనం స్టడీ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా తెలుగు కరెక్ట్గా తెలుగు మీడియంలో చదివిన వారికి అంత స్పష్టంగా వస్తుంది. వీళ్ళు ఏంటంటే వీళ్ళు మళ్ళీ తడబాడి తప్పులు దొరబడితే మళ్ళా ట్రోలింగ్స్ వాళ్ళే వాళ్ళే ఇలా తప్పులు మాట్లాడిన ట్రోల్స్ కూడా అవుతుర్రు, భాషను అవమానించి ఇట్లా అవుతుర్రు. నేను చెప్పేది అండి, ఇప్పుడు తెలుగులో మన రాదా, తెలుగు రాదా, తెలుగు వాడివి, తెలుగు యాక్టర్ అయ్యి తెలుగు మాట్లాడితే అంటే వాళ్ళకు ఆ లాంగ్వేజ్ మాట్లాడలేరు వాళ్ళు. ఎందుకంటే తప్పులు వస్తాయి. తప్పులు వస్తే ట్రోల్ చేస్తున్నారు, లేకపోతే మన తెలుగు భాషను అవమానించినారు. అందుకంటే సేఫ్ జోన్ ఉన్నట్టు ఇంగ్లీష్లోనే వాళ్ళకు, హిందీలోనే వాళ్ళకు కంఫర్ట్గా మాట్లాడుతున్నారు. ఈ కామెంట్లు చేసే వాళ్ళు ఏమవుతారంటే తెలుగు తెలుగు నాటు why Telugu పైసలు అని అంటారు. మనము తప్పులు జరగబడితే ట్రోల్ చేస్తారు. ఇంకోటి భాష వాళ్ళు అవుతుంది, మన భాష మనకే ఉంటుంది. కాబట్టి అలా ఎందుకంటే మీ మీ పిల్లలని తెలుగు మీడియం చేర్పిస్తారు, మీ తెలుగు కామెంట్ పెట్టరు. తెలుగు మీడియం చేర్పించి మీరు మీరు ఒక్కరు చూయండి, అప్పుడు నేను చెప్తా. అసలు ప్రభుత్వ పాఠశాలలో మొత్తం ఇంగ్లీష్ మీడియంలో జరుగుతుంది. తెలుగు పాఠశాలలు ఎడ నడుస్తున్నాయండి? తెలుగు నేను చదువుకున్న స్కూలు నలంద విద్యలో అప్పుడు 1000 మంది పిల్లలు ఉండేది, చదువుకునే వేల మంది ఉండేది. హై స్కూల్ అయితే అసలు 2000 మంది అట్లా ఆ టైంలో అంత గదులే సరిపోకపోయేది. ఇప్పుడు మొత్తం ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని ఇంగ్లీష్ మీడియంలో ఎగబడుతున్నారు. పరిణామం బట్టి పోవాలి కానీ అట్నే ఉండాలి ఇట్నే ఉండాలి అని నువ్వేమో మంచి అప్డేట్ ఇంగ్లీష్ అనేది చదువుతావు, ఇట్లా కామెంట్లు పెడతావు, చేస్తావు. Thank you friends.